ముందు వీడియోలో back part cutting, hands cutting చూసారు కదా. ఈరోజు ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూపిస్తానండి. సో ఇదైతే సరిపోదు నాకైతే, ఇలా క్రాస్గా వేసాను అనుకోండి అక్కడ మనకి తక్కువ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి వేరే క్లాత్ తీసుకుంటాను. ఎలాగో కొంచెం క్లాత్ అనేది కావాలి, వాళ్ళు తీసుకురమ్మన్నారు, అందుకని ముందుగానే తీసుకొచ్చి పెట్టానండి. సో ఎవరైనా బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కటింగ్ చూడాలంటే కింద లింక్ ఇస్తాను. నేను ఎక్కడైతే కట్ చేశానో ఆ లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లోనే ఎండ్ స్క్రీన్లోనే ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. క్రాస్గా వేసేసుకోవాలి ఇలాగా. కోరాస్ అనేవి నా వైపుకున్నాయి, ఓపెనింగ్స్ అన్నీ కూడా ఆపోజిట్లో ఉన్నాయన్నమాట. ఇలాగా ఇలా క్రాస్గా వేసేసుకుని మనకి ఈ షోల్డర్ మార్కింగ్ ఎలాగైతే ఉందో అలాగా మార్కింగ్ వేసుకోవాలి. నెక్ దగ్గర, అదేవిధంగా చంక రౌండ్ దగ్గర ప్రతి చోట మనం కరెక్ట్గా మార్కింగ్ అనేది వేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ప్రిన్సెస్ కట్ అయితే వన్ ఇంచ్ తీసుకోవాలండి. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా ఇలాగ నీట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో అలాగా. తర్వాత వచ్చేసి ఇలా స్ట్రేట్గా వీపు సైడ్ కూడా మార్కింగ్ వేసుకోండి. అలా మార్కింగ్ వేసుకుంటం వల్ల మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇక్కడ రౌండ్ తిరిగే చోట చంక దగ్గర మూడు డాట్లు పెట్టుకోండి, స్టార్టింగు, మిడిల్, ఎండింగ్ అని. అక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకుని మనం కరువు తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలాగ కరెక్ట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకున్నామంటే ఎక్కడ కూడా ముడతలు రావు. తర్వాత వచ్చేసి ఇక్కడ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాని ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో తెలుసుకోవాలన్నమాట. ఇలా ఓపెన్ చేసేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్ట్రేట్గా, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్ట్రేట్గా ఇలా పట్టేసుకుని పైన కుట్టు దగ్గర నుంచి స్ట్రేట్గా, పైన షోల్డర్ కుట్టు ఉంది కదా అక్కడ నుంచి స్ట్రేట్గా కింద వరకు ఎంత వచ్చింది చెక్ చేయండి. ఇది ఇంతవరకు ఎంత వచ్చింది చూడండి, నాకు ట్వెల్వ్ పాయింట్ సెవెన్ వరకు వచ్చిందండి. సో ఇక్కడ కూడా నేను పైన ఖర్చు వదిలేసి కింద ఖర్చుతో కలిపి ట్వెల్వ్ పాయింట్ సెవెన్కి అయితే మార్కింగ్ వేస్తున్నాను. వేసుకున్న తర్వాత ఇలాగ స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. ఎల్ స్కేల్ సహాయంతో వేసుకున్నారంటే ఇంకా బాగా వస్తుంది. చూడండి, ఇలాగ స్ట్రైట్గా లైన్ అనేది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెక్ డీప్, నెక్ డీప్ తెలియాలంటే ఎలా తెలియాలి, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని దీనికి అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఇలా హుక్స్ పెట్టేసుకోండి. హుక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి. ఎక్కడైతే నెక్ డీప్ ఉంటుందో అక్కడ అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుంటే పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద డౌన్ వరకు ఎంత వచ్చింది చూడండి, ఆరున్నర వచ్చిందండి. ఆరున్నర వస్తే మనం కూడా అలాగే పెట్టుకోవాలన్నమాట. ఇలా కూడా హుక్స్ తీసేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డర్ కుట్టు ఉంటుంది కదా అక్కడ నుంచి కింద వరకు ఆరున్నరకైతే ఒక మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత స్ట్రైట్గా లైన్ అనేది వేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసిన తర్వాత ఇలా నీట్గా రౌండ్ అనేది తీసేసుకోవాలి. నేను ఎలాగైతే రౌండ్ తీసానో అలాగా ఇలా నీట్గా రౌండ్ తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ కర్వ్ స్కేల్ ఉంది కదా, ఈ కర్వ్ స్కేల్తో కూడా నీట్గా తీసేసుకోవచ్చు అనమాట. మీరు చేత్తో తీయటం రావట్లేదు అనుకుంటే మాత్రం ఇలా కర్వ్ స్కేల్ తోటి అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. మీరు ఎక్కడైతే నెక్ రౌండ్ అనేది తీయాలనుకుంటున్నారో అక్కడ లైన్స్ దగ్గర కరెక్ట్గా ఇలా తీసుకుంటే సరిపోతుంది. నేనైతే నార్మల్గా చేత్తోనే తీస్తాను, మీకు కావాలనుకుంటే కర్వ్ స్కేల్ వాడుకోమని చెప్తున్నాను అనమాట. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే ఫస్ట్ అయితే ఇక్కడ రెండు పావుకి మార్కింగ్ వేసుకుని ఉక్సు పట్టి దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు రెండు పావు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచు అలా ఇవ్వడం వల్ల మనకి చెస్ట్ వాళ్ళకి ఎంత చెస్ట్ ఉందో అంత అనేది మనకు వచ్చేస్తుంది మార్కింగ్ అనేది. హైట్ కూడా ఖర్చుతో కలిపి మెయిన్ డాట్ హైట్ అనేది మార్కింగ్ వేసుకోండి. ఇలా కూడా అంతే. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఫస్ట్ అయితే హుక్స్ పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది ఇలాగా. ఇది అయిపోయిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది నెక్ దగ్గర వదిలేసుకుని ఎంత పొడుగు వచ్చింది చూడండి. సో నాకు వచ్చేసి నాలుగు ఇంచులు, దాంట్లో సగం రెండు ఇంచులు, పొడుగు వచ్చేసి రెండు పావు. సో సరిపోయింది. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ అయితే వేసేసేయండి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మనకి సైడ్ జాయింట్ వైపు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి పెద్దగా డిఫరెన్స్ లేదు కాబట్టి మనకంత ఎక్కువ రాదు. ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇది మనకి క్రీమ్ కలర్ బ్లౌజ్ కాబట్టి మీకు ఎలా వస్తుంది, కానీ ప్రతి సైజు బ్లౌజు మీకు తెలియాలని చెప్పేసి ఇలాగా నేను మార్కింగ్ అనేది వేసుకున్నాను అనమాట. ఇలా నీట్గా కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి మనకి చంక దగ్గర ప్రతి చోట కూడా కట్ చేసుకోవాలి. నేను చెప్పినట్టు కట్ చేసుకోండి, మీకు మార్కింగ్ కనిపించకపోయినా నేను చెప్పినట్టు కట్ చేసుకుంటే మీకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇక్కడ అలా నీట్గా ఎలాగైతే ఇలా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసుకుని కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలాగే అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఒకసారి చెక్ చేసుకుందాం షేప్ బెల్ట్ అనేది ఎంత వస్తుంది ఏంటనేది. అప్పుడు ఒకటి మనకి ఐడియా వస్తుందన్నమాట. ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని సైడ్ జాయింట్ అనేది రెండున్నర ఇంచులు ఉంటే బాగుంటుందండి, లేకపోతే అస్సలు బాగోదు. నేనైతే రెండున్నర ఇంచులు ఉండేటట్టు చూసుకుంటున్నాను సైడ్ జాయింట్ వైపుకి ఉక్సు పట్టి కాజా పట్టికి. ఇప్పుడు మనం తీసుకున్న ఇక్కడ పీస్ ఉంది కదా, ఇక్కడ కూర ఉన్నది ఒకటి పావు ఒకటిన్నర ఇంచు వరకు కట్ చేసి పక్కన పెట్టుకోండి. అలా పెట్టుకుంటాం వల్ల ఏంటంటే మనకి బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు అంటే కుట్టేటప్పుడు పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది ఇలాగా. సో దీన్ని తీసేసి పక్కన పెట్టేద్దాము. ఇక్కడ మనకి షేప్ బెల్ట్ అనేది వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కరెక్ట్గా ఉంది కదా, ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసుకుని కట్ చేసుకోండి.
ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. సో ఇది కూడా అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి పొడుగు వచ్చేసి ఒక పదకొండున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. పదకొండున్నర పదకొండున్నర పొడుగుతో తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ ఉక్సు పట్టి వైపుకు ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని చెక్ చేసుకోండి. మూడు మీద రెండు గీతలు వచ్చినాయి. ఆ మూడు మీద రెండు గీతలు ఇక్కడ మార్కింగ్ వేస్తున్నాను. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకున్నది ఇక్కడ ఉక్సు పట్టి కాదు, షేప్ బెల్ట్ దగ్గర ఉన్నది ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి చూస్తే టూ పాయింట్ సెవెన్. మనకి సైజ్ జాయింట్కి ఎంత వచ్చింది, రెండున్నర కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అంతే వస్తుంది మనకి, రెండున్నర కన్నా ఒక ఒక గీత ఎక్కువ అంతే. సో ఇలా మార్కింగ్ వేసుకుని ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మూడింటిని ఇలా కలుపుకుంటూ వెళ్ళిపోవటమే అంతే. ఇలాగా మీకు కరువు స్కేల్తో కూడా చేస్తారండి, కానీ మన దగ్గర ఈ స్కేల్ కాదు, వేరే స్కేల్ ఉంటుంది. యాక్చువల్గా ఈ స్కేల్ ఉండదు, ఇలా కరువు తిరిగి ఉంటుంది అనమాట. ఆ స్కేల్లో కూడా మీరు తీసుకోవచ్చు, ఇది కూడా బాగానే ఉంటుంది. కానీ షేప్ అనేది మనకి దానికైతే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోవాలండి. మీ దగ్గర ఉంటే కట్ చేసుకోండి, ఇంకొక లేయర్ ఏమన్నా క్లాత్ ఉంటే కట్ చేసుకోండి, లేకపోతే వేరేదైనా తీసుకోవచ్చు మీరు. వేరే క్లాత్ అయినా పర్లేదు, ఎంత దలసరిగా ఉన్నా పర్లేదు. సో అయిపోయిందండి. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోనే వెళ్ళిపోవటమే అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనం ఉన్న క్లాత్లోనే బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అవన్నీ కట్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా పెట్టుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టుకుని నీట్గా ఫోల్డింగ్ ఉన్నది ఫోల్డింగ్ వైపుకి, క్రాస్గా ఉన్నది ఓపెనింగ్ వైపు పెట్టేసుకుని క్రాస్గా పెట్టేసుకోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతేనండి. ఇలా నెక్ దగ్గర ప్రతి చోట కూడా Neck back part. So ఇది కూడా రౌండ్గా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారండి ఎలా అయిపోయిందో, ఇంత ఈజీగా అయిపోయింది కదా. బ్యాక్ పార్ట్ కటింగ్, అదేవిధంగా హ్యాండ్స్ కటింగ్ కూడా నేను కింద లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.